అందరికీ నమస్కారం. ఏపీలో రెండు ప్రధాన పార్టీలను తమ గుప్పిట్లో ఉంచుకునేందుకు మోదీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది రెండు స్థానిక పార్టీలు ఆయన సాన్నిహిత్యాని కోసం వెంపర్లాడుతున్న పరిస్థితి ఏపీలో నెలకొంది. ఇప్పటికే ఓ దఫా ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ మరో దఫా దూరమైంది. తాజా పరిస్థితుల్లో గత ఏడాది జరిగిన ఎన్నికల్లో మళ్లీ జతకట్టింది. అంతకు మునుపు వైకాపా అధికారంలో ఉండగా మోదీతో సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. అప్పట్లో తెదేపా తీవ్ర విమర్శలు కూడా చేపట్టింది. మోదీ వ్యవహారం రెండు పార్టీలను కాడెద్దులుగా ఉపయోగించుకుని అవసరమైతే వైకాపాతో, కాకుంటే తెదేపాతో జతకట్టే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధికి మాత్రం నిధులు విదర్చిన పరిస్థితి ఉంది. రెండు పార్టీలను వాడుకుని వదిలేసే తీరుగా ఆయన వ్యవహారం నడుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో వైకాపా నుంచి దగ్గరగా చేర్చుకునే ప్రయత్నాలు సాగుతున్నట్లు సమాచారం. ఇందుకు నెల్లూరు జిల్లా సీనియర్ వైకాపా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలే నిదర్శనంగా చెప్పాలి. మోదీకి తాము అంశాల వారీగా మద్దతు ఇచ్చామని, ఆయనతో ఎలాంటి విభేదాలు లేవని చెప్పుకొస్తూ మున్ముందు మోదీతో కలిసే అవకాశాలు ఉన్నట్లు కూడా ఆయన వెల్లడించడం రాష్ట్ర వర్గాల్లో చర్చగా మారింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఈ విషయమై మాట్లాడతామని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా శ్రేణులను సన్నద్ధం చేసే పనిగా రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారికి సాన్నిహిత్యం ఉండనే ఉంది. గత 5 ఏళ్లలో ఆ ప్రభుత్వాన్ని విమర్శించిన పరిస్థితి లేదు. అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని పెద్దగా విమర్శించిన పరిస్థితి లేదు. ఇలా అవసరమైతే వైకాపాను, కాదంటే తెదేపాను కూడా వాడుకుని మోడీ తన కార్యకలాపాలు, ముఖ్యంగా రాజ్యసభలో మెజార్టీ కోసం, బిల్లులు పాస్ కోసం ఉపయోగించుకుంటున్న పరిస్థితి చాలా చూసాం. ఇలా ఏపీని మోదీ ఇరు పార్టీలను వాడుకుని వదిలేస్తున్నారు. రాష్ట్రానికి అవసరమైన నిధులు ఇవ్వడంలో మాత్రం విఫలమవుతున్నారు. గత 5 ఏళ్లలో అమరావతికి నిధులు ఇవ్వడం, అమరావతిని పక్కన పడేయడం తదితర అంశాలపై వైకాపా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపాన పోలేదు. అంతకుముందు కూటమి అధికారంలో ఉన్న సమయంలో నిధులు కేటాయించిన పరిస్థితి అంతంత మాత్రమే. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు కూడా అదే తీరుగా నిర్లక్ష్యం చేసిన మోడీ సర్కార్ రెండు పార్టీలతో సాన్నిహిత్యాన్ని ప్రదర్శించడం రాజకీయ వర్గాల్లో ఒకంత విస్మయం వ్యక్తమవుతుంది. ఇలా మున్ముందు జరిగే ఒకే ఎన్నికలు, ఆ తర్వాత 2029లో జరిగే సాధారణ ఎన్నికల్లో ఏ ముందు వచ్చినా రెండు పార్టీలకు సమాన దూరం అన్న తీరుగా మోదీ వ్యవహారం నడుస్తుంది. తాజాగా లోకేష్ బాబు గారు మోదీతో విందు కార్యక్రమంలో పాల్గొనడం వైకాపాలో ఒకంత కలకలంగా మారి మోదీతో మేము సాన్నిహిత్యంగా ఉన్నామంటూ చెప్పుకురావడం చర్చ నడుస్తుంది. ఇలా రెండు స్థానిక పార్టీలు మోదీ మాకు పెద్దన్నంటే మాకు పెద్దన్న అన్నట్లుగా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్నాయి. ఇలా మోదీ కూడా అవసరానికి వాడుకుని పబ్బం గడుపుకుంటున్నారని కూడా పరిశీలకులు చెప్తున్నారు. మున్ముందు ఏ పార్టీ ఎలా ఉంటుందని వేచి చూడాల్సిందే. ధన్యవాదాలు.